హాయ్ అండి, అందరూ కుశలమేనా? ఈరోజు మా ఇంటి స్పెషల్ చికెన్ ఫ్రై. మా ఇంటి చికెన్ ఫ్రై ఎలా ఉంటుందో మీకు కూడా చూపించాలని అనుకుంటున్నాము. ఇందుకోసం ముందుగా తెచ్చుకునే చికెన్ని బాగా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకున్నాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. దానికి సరిపోను కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, పసుపు. దీనికోసం కొంచెం మసాలా పొడిని అయితే యాడ్ చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నానండి. ఇది మా ఇంటి రెసిపీ అనమాట. గుప్పెడు బియ్యం వేసుకొని అందులో కొన్ని ధనియాలు, ఎండు కొబ్బరి అండ్ 4 యాలకులు, 4 లవంగాలు కలిపి ఫైన్ పౌడర్గా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఇవైతే గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. అండ్ ఇవి కొంచెం వేగాక అందులో కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇదైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని వేగాక ఇంకా ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అండ్ స్టవ్ కనుక హైలో పెట్టేస్తే అది మాడిపోతుంది, అందుకనే సిమ్లోనే ఉంచి వేయించుకోవాలి. అది బాగా వేగాక ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని దానికి సరిపడా సాల్ట్ వేసుకొని అండ్ చిటికెడు పసుపు వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు అయితే సాల్ట్ అయితే దానికి మంచిగా పడుతుంది, అందుకోసమని సాల్ట్ అండ్ పసుపు అయితే ఇప్పుడు వేస్తున్నాను. అండ్ అది కొంచెం సేపు అయితే అలా మూత పెట్టేసి ఉంచేయాలి. అండ్ ఎందుకు అంటే దానిలో ఉన్న వాటర్ అయితే బయటకు వస్తూ ఉంటుంది. ఆ వాటర్ అనేది కంప్లీట్గా పోయాక మంచిగా కలుపుకొని అండ్ ఈ చికెన్ ఫ్రై ఎప్పుడవుతుందా అని చెప్పి మా వారైతే కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారు. అది గుమ్మడికాయలో కొబ్బరికాయలో నాకైతే తెలియదండి. వాటర్ అనేది కంప్లీట్గా పోయాక మనం మంచిగా కలుపుకొని దానిలో సరిపడా కారం వేసుకొని, నేనైతే 2 టీ స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేస్తున్నాను. ఎందుకు అంటే మాకైతే అది సరిపోతుంది. మీకు కావలసినంత కారంనైతే మీరు వేసుకొని బాగా కలపాలి. సేపు అలా ఉంచాలి. తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దాన్ని వేసి బాగా కలపాలి. తర్వాత మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఎప్పుడు నాన్ వెజ్ అయినా ఆ మసాలా పౌడర్ని నేను యూజ్ చేస్తాను. ఆ మసాలా పౌడర్ని అయితే యాడ్ చేయాలి. అండ్ చేశాక అది ఎంత బాగా మిక్స్ చేసుకొని కొంతసేపు అలా ఉంచాలి.
మధ్యలో కడాయి చేంజ్ అయింది ఏంటి, ఇలా చేంజ్ చేయాలా అని మీరు అనుకుంటారేమో. కాదండి, నేనైతే ఆ కడాయి కొంచెం మాకు డిస్టర్బెన్స్గా అనిపించింది, అందుకోసమని నేనైతే చేంజ్ చేసుకున్నాను. మీరు అలా చేంజ్ చేసుకోకండి. చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరని గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. దానిలోకి నేను అది ఒక్కటే అయితే బాగోదు కదా అని చెప్పి దానిలోకి పప్పుచారు అయితే రెడీ చేసుకున్నాము. అండ్ పప్పుచారుతో విత్ చికెన్ ఫ్రై చేసుకొని యమ్మీ యమ్మీగా తినేసాం. ఇలాగా మీరు కూడా ట్రై చేయాలి అంటే ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.